Hi hello friends, welcome to my channel lovely mokshan. ఈరోజు నీతి కథ ఏంటంటే కాకి దాహం. ఒక వేడి వేసవి రోజున ఒక కాకి చాలా దాహంతో ఎగురుతూ నీటిని వెతుకుతూ ఉండేది. గాలిలో ఎగురుతూ ఎక్కడా నీళ్లు కనపడలేదు. అది చాలా అలసిపోయింది. కానీ ఆశ వదిలిపెట్టకుండా ఒక పెద్ద కుండ కనిపించింది. ఆ కుండను చూసి కాకికి చాలా ఆనందం కలిగింది. కానీ కుండలో నీరు చాలా తక్కువగా ఉంది. దాని వలన దానికి ముక్కుతో తాకడం కుదరలేదు. కాకి చాలా నిరాశతో ఆలోచించసాగింది. దాని దాహాన్ని తీర్చుకోవడానికి ఏదైనా మార్గం కనుక్కోవాలని ప్రయత్నించింది. అప్పుడు కాకికి ఒక మంచి ఆలోచన వచ్చింది. దగ్గరలో ఉన్న రాళ్లను చూసి కాకి ఒకటొకటిగా రాళ్లను కుండలో వేసింది. ప్రతి రాయి వేసినప్పుడు కుండలోని నీటి మట్టం కాస్త కాస్త పైకి వచ్చింది. కాసేపటికి నీరు ముక్కుతో తాగగలిగేంత పైకి వచ్చింది. అప్పుడు కాకి సంతోషంగా నీటిని తాగి తన దాహాన్ని తీర్చుకుంది. దాని తెలివితో దాహం తీర్చుకోవడం సాధ్యమైంది. నీతి నీతి ఏంటంటే కష్టకాలంలో మనం తెలివిని ఉపయోగిస్తే పరిష్కారం దొరుకుతుంది. ఎవరైనా సరే మనకే బాధ వచ్చింది కదా అని బాధపడకూడదు. కొంచెం కొంచెం నిదానంగా ఆలోచించి మన సమస్యను పరిష్కరించుకునేలా ఉండాలి.